ఎం నైన్ తెలుగు న్యూస్కు స్వాగతం. జనవరి ఇరవై ఆరు ఆదివారం రోజున నిజాంసాగర్ ప్రాజెక్ట్లో ఫిషింగ్ పోటీలు, బహుమతి లక్ష రూపాయలు. యువతకు స్పోర్ట్స్ మాదిరి చేపల వేటలో సైతం నైపుణ్యం కల్గి ఉండాలనే సదుద్దేశ్యంతో హైదరాబాద్కు చెందిన మహమ్మద్ జాబీ ఉల్ హుస్సేన్ ఉరఫ్ మిస్టర్ భాయ్ చేపల వేట ఫిస్సింగ్ కాంపిటేషన్ ను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. యువత క్రీడా రంగాల్లోనే కాకుండా చేపల వేటలో షికారు కూడా రాణించాలని, స్పోర్ట్స్ మాదిరి ఒక రకమైన హాబి కల్గి ఉండాలన్నారు. గతంలో జూరాల ప్రాజెక్టులో సైతం చేపల వేట పోటీలను నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ ఫిషింగ్ పోటిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పాల్గొనవచ్చుని తెలిపారు. ఆసక్తి గలవారు ఒక్కరికీ పది ఘేను వందల రూపాయల రుసుం చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ముగ్గురు గల జట్టు టీంను మొత్తం రూపాయిలు నాలుగువేల ఐదు వందల రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవాలేను. టీమ్ మెంబర్లకు బ్యాచులు ఇస్తారు. ఆ బ్యాచ్ ఎవరి దగ్గర ఉంటే వాళ్లకు ఒక ఎంపైర్ కూడా ప్రకటిస్తారు. ఇంపరింగ్ రిజల్ట్ ప్రకారం పట్టిన చేపల బరువు బట్టి గెలుపును నిర్ధరిస్తామన్నారు. గెలుపొందిన టీంకు బహుమతిగా ఒక లక్ష రూపాయలు ట్రోఫీ బహుమతిని అందజేస్తామన్నారు. ఈ చేపల పోటీకి చూడడానికి వచ్చిన ఆడియన్స్ కూడా ఐదు వందలు రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే వాటర్, టిఫిన్, మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయబడును. ఈ పార్టీలో డిజె సౌండ్ ఉంటుంది. ఎంజాయ్ చేసే వాళ్లకు మంచి అవకాశం అని తెలిపారు. జనవరి ఇరవై ఆరున నిజాంసాగర్ ప్రాజెక్ట్లో ఫిషింగ్ పోటీలు ఉంటాయని, దరఖాస్తు చేసుకునేందుకు జనవరి ఇరవై ఆఖరు తేదీ అని నిర్వాహకులు మహమ్మద్ జాబిఉల్ హుస్సేన్ ఉరఫ్ మిస్టర్ బాయి సూచించారు. మరిన్ని వివరాలకు ఏడు తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది రెండు ఆరు ఐదు ఎనిమిది ఒకటి నెంబర్ పై సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహ్మద్ కరమత్ అలీ, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, మహమ్మద్ అషు, మహ్మద్ యాసిన్, అహ్మద్ అత్తర్ ఒద్దీన్, హేమంత్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.